ఏమైంది మీ కళాకారులందరూ ఈ పాటలను, ఈ సాహిత్యాన్ని, ఈ కళను పక్కకెట్టి రాజకీయాల గుంతులు మన ఏపూరి సోమన్న కానీ, రసమయి కానీ, ఇప్పుడు మీరు ఎందుకు రాజకీయం మీద ఎందుకు పడ్డారు మీకు మీకు ముఖ్యంగా?
ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారి కనుమరుగవుతుందో, ఏదో గానం పట్టింది ఎందుకో ఇలా అవుతుంది, తెలుపవమ్మ తరతరాల చరితను తనివి తీరనే వింటాను, ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారి కనుమరుగవుతుందో.
అంటే పాటతోటే అందుకున్నారు. ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఈ కాలము అంటే ఎటువైపు వెళ్తుందో తెలియదు. అంటే మనం మనిషి ఎప్పుడు ఎలా మారుతాడో తెలియదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాలం నడిపించే విధంగా మనిషి నడవాలి అంటున్నాను.
ఉమ్. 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 మిమ్మల్ని ఎవరు నడిపిస్తున్నారు?
అందుకే అంటే
ఎటువైపు నడుస్తున్నావు మరి?
నన్ను నన్నైతే నిత్యం నడిపిస్తుంది ఈ ప్రకృతి నడిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
దాంతోపాటు ఈ ప్రకృతి నన్ను ఒకవైపుగా నడవమని చెప్పింది.
ఉమ్.
ఏంటి అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకంతా తన జీవితాన్ని దారబోసి భారత రాజ్యాంగాన్ని ఇచ్చి మా మన బతుకుల్లో వెలుగులు నింపితే ఆ వెలుగు చీకటి చేసే శక్తి పెద్ద మోడీ రూపంలో ఉన్నది.
ఉమ్.
ఆ మోడిని కూల్చడం కోసము, ఆ మోడిని కాల్చడం కోసము నన్ను అటువైపుగా నడిపిస్తుంది
ఉమ్. అంటే పచ్చి మోడీ వ్యతిరేక మీరు?
Hundred percent.
ఉమ్. ఎందుకు?
ఎందుకు అనంటే వేల సంవత్సరాలుగా ఊరికి దూరంగా ఉన్న నన్ను, ఊరికి దూరంగా ఉన్న మనల్ని ఊరిలో గౌరవంగా తలెత్తుకునే విధంగా చేసింది భారత రాజ్యాంగం.
ఉమ్. ఉమ్. ఉమ్.
భారత రాజ్యాంగము చదువుకోమని చెప్పింది, భారత రాజ్యాంగము ఆస్తి సంపాదించుకోమని చెప్పింది, భారత రాజ్యాంగం సమాజ సేవ చేయమని చెప్పింది. ఇంత స్వేచ్ఛను కల్పించిన భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ తన పిల్లలను పొడగొట్టుకొని, తన పిల్లలు నా పిల్లలు చనిపోవడం, నా భార్య నా కొడుకు నా పిల్లలు చనిపోవడమే మంచిది మంచిదైంది, ఈ దేశానికి ఎక్కువ సేవ చేసే అవకాశం కల్పించి అవకాశం వచ్చింది అన్న బాబాసాహెబ్ అంబేద్కర్ పిల్లలను పొడగొట్టుకొని రాజ్యాంగం రాసిస్తే ఆ రాజ్యాంగాన్ని రద్దు చేసే కుట్ర పెద్ద ఎత్తున మోడీ రూపంలో rss bjp చేస్తుంది కదా.
ఎవరు ఎవరు చేస్తుంటారు? ఉమ్.
అందుకోసమని rss bjp ని ధ్వంసం చేయడం కోసమే, తన కూరల్ని పీక నరికేయడం కోసమే నేను ఈ రాజకీయాలలోకి వచ్చిన.
ఉమ్. ఉమ్.
మిగతా వాళ్ళు వాళ్ళు అగ్రకుల రాజకీయాలకు
అంటే అదే ప్రశ్న. ఇప్పుడు ఏపూరి సోమన్ననేమో మొన్నటిదాకా కాంగ్రెస్ అది ఉంది, తర్వాత బీఆర్ఎస్లో ఉన్నాడు.
అవును.
ఎందుకంటే అధికార పార్టీలు, డబ్బులు, వ్యవహారాలు చాలా ఉంటుంది. ఇప్పుడు రసమయి తీసుకున్న అధికార పార్టీలో మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీలో ఉండే.
అవును.
మరి మీరు ఆ అధికార పార్టీల వైపు ఉంటే మంచి డబ్బులు వచ్చేది, హోదా వచ్చేది, గ్లామర్ వచ్చేది. మరి మీరు పోయి ఏమో తెలంగాణలో ఎవరు తెలియని వీసీకే పార్టీలో జాయిన్ అయ్యారు, ఎట్లా అర్థం చేసుకోవాలి?
అందుకే నేను ఏం చెప్తున్నాను అని అంటే అందరిలాగా నేను కాదు, నన్ను ప్రత్యేకంగా ప్రకృతి నడిపిస్తుంది, ఈ కాలం నడిపిస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ను కాలం నడిపించి ఈ భారతదేశానికి వెలుగును ఇచ్చే విధంగా ఆయన నడిపించింది.
ఉమ్.
నన్ను ఏం ఏం నడిపిస్తుంది అంటే ఆ వెలుగులు ఆరిపోకుండా నీ ప్రయత్నం చేయమని నడిపిస్తుంది నన్ను.
ఉమ్.
ఇప్పుడు మిగతా వాళ్ళు అగ్రకులాల ఆ, రాజకీయాల పార్టీలో పోయినరు, వాళ్ళు వ్యక్తిగత విషయాలు అవి, వ్యక్తిగత అది ఏమైనా కావచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ నేను మాత్రము నేను బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని చదువుకున్నా కనుక నేను తూచా తప్పకుండా పాటించే నికర్సైన అంబేద్కరిస్టును అని చెప్పి కాళ్ళ ఎగరేసి చెప్తున్నాను.
ఉమ్. ఉమ్. కాళ్ళు ఎగరేసి చెప్తున్నారు. ఉమ్.
ఎందుకంటే నేను రాసిన సాహిత్యము ఏదైతే రాసినో దాన్ని ఆచరిస్తున్న వ్యక్తి నేను, ఏదైతే ఆచరిస్తున్నానో దాన్ని రాసే వ్యక్తి నేను.
ఉమ్. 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 ఉమ్.
కనుక నాకు అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో బహుజన రాజకీయాలు చేసే పార్టీలు ఉన్నాయి, బహుజన భావజాలంతో మిగతా పార్టీలు ఉన్నా ఉన్నప్పటికీ కూడా ఆ ఆ కాలమైన పరిస్థితులు అది అవసరమైంది.
ఉమ్.
ఇప్పుడు ఈ కాలంలో అవసరమైన నిక్కర్సైన బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడు డాక్టర్ తోల్ తిరుమావలవన్, ఆయన చెన్నై, నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఉంటాయి, ఇద్దరు ఎంపీలు ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన కూడా one of the member, parliament member. ఆయన చిదంబరం కాన్స్టిట్యున్సీ ఎంపీ.
ఉమ్.
ఆయన ఎలాంటి అంటే సొంత ఆస్తి లేని వ్యక్తి, పెళ్లి చేసుకోని వ్యక్తి, నిరంతరము ప్రజల కోసము, ప్రజల మధ్య ప్రజా శ్రేయస్ కోసము పరితపించే వ్యక్తి డాక్టర్ తోల్ తిరుమావలవన్ గారు. కనుక నేను ఆయనను చూసి ఆయన మార్గంలో నడవాలనుకున్నాను.
ఉమ్.
ఎందుకంటే ఆయన నిరంతరం ఈ దేశంలో ఉన్న ఇప్పుడు ఉన్న పార్టీలన్నీ అంటే దళితవాదంతో పనిచేస్తున్న పార్టీలన్నీ కాంగ్రెస్కో లేదా బీజేపీకో ఇంకో ఏదో పార్టీకి సరెండర్ అయి ఉన్నాయి. కానీ అదే తోల్ తిరుమావలవన్ పార్టీ, తోల్ తిరుమావలవన్ గారు ఇప్పటి వరకు అలాంటి అవకాశం ఎవరికీ లేదు.
ఉమ్.
నిఖర్సైన నాయకుడు, కంప్లీట్ గా ఈ దేశంలో ఉన్న మనువాద పార్టీని, ఈ దేశంలో ఉన్న rss ను, ఈ దేశంలో ఉన్న బజరంగ్ దళ్ను, ఈ దేశంలో ఉన్న సనాతన శక్తులను కూల్చడం కోసమే ఆయన నిరంతరం పనిచేస్తున్నాడు. కనుక ఆయన మార్గంలో నడవాలని చెప్పి నేను వీసీకే పార్టీలో చేరిన కావడం జరిగింది.
ఉమ్.